నమస్తే, గుడ్ ఈవినింగ్. చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను, మీరు ఎక్కడ ఉంటారని. సో నేను యాక్చువల్గా కడప. సో కాకపోతే అప్పుడప్పుడు వృత్తిరీత్యా హైదరాబాద్కి వచ్చి వెళ్తూ ఉంటాను. నేను ముందుగా జర్నలిస్ట్గా కొంతకాలం పనిచేసిన తర్వాత ఈటీవీలోకి వెళ్ళటం, అక్కడ స్టోరీ డిపార్ట్మెంట్లో పనిచేయడం, కొన్ని సీరియల్స్కి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయడం, ఇది చేస్తున్న క్రమంలో ఒక యాడ్ ఏజెన్సీలో జాబ్ చేయడం, అక్కడి నుంచి పూరి జగన్నాథ్ గారు పరిచయం కావటం, సో సినిమాల్లోకి అలా రావటం, ఆయన దగ్గర పనిచేసే కంటే ముందు ఒక సినిమాకి మాటలు రాయటం, సో దానికి అవార్డులు రావటం, సో అలాగా బద్రి లాంటి సినిమాలకి పనిచేయడం, బద్రి, శ్రావణ సుబ్రహ్మణ్యం, సో బాచి ఇలాంటి సినిమాలు చేసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి నేను చాలామంది దగ్గర, వర్మ గారు, బోయిన సుబ్బారావు గారు, ఇంకా చాలామంది డైరెక్టర్ దగ్గర పనిచేస్తూ లాస్ట్ మూవీ సంత నేను వర్క్ చేసింది. తర్వాత కోవిడ్ తర్వాత కొంచెం సినిమాల నుంచి బయటికి రావటం, ఏం చేయాలని ఆలోచిస్తున్న క్రమంలో నేను జర్నలిస్ట్గా మళ్ళీ ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా రావటం, చాలా వివిధ పత్రికల్లో పనిచేయడం, చాలా ఆర్టికల్స్ చాలా ఫేమస్ కావడం జరిగింది. అలాగే విషయం ఏంటంటే నాకు చాలామంది అడిగారు ఎక్కడ ఉంటారు ఏంటి అని. ఇది విషయం. సరే, ys కుటుంబం అంటే చాలా అభిమానం నాకు. అందుకనే నేను ysrcpకి సపోర్ట్ చేస్తుంటే చాలామందికి నచ్చలేదు. చాలా వార్నింగ్లు వచ్చాయి నాకు, లేపేస్తాం, కేసులు పెడతాం, చంపేస్తాం. నేను అయితే కేర్ చేయలేదు. నేను ఎవరిని విమర్శించట్లేదు భయ్య, ప్రశ్నిస్తున్నా అంతే. సో రేపు సంక్రాంతి తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జనాల్లోకి వస్తాను అంటున్నారు. వచ్చిన తర్వాత ఆయన ప్రతి ప్రచారం ఏదైతే ఆయన ఎక్కడైతే తిరుగుతున్నారో ఆయన, అది కూడా నేను ప్రతిదీ video చేస్తాను ఖచ్చితంగా. సో భయపడ్డాం ఇప్పుడు ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది, ఎవరి పార్టీ వాళ్ళది. ఇప్పుడు రాహుల్ గాంధీ కాంగ్రెస్, బీజేపీ మోడీ గారు, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు. అయితే కాంగ్రెస్ పార్టీలో లేరని జనసేనని, తెలుగుదేశాన్ని, బీజేపీ వాళ్ళని మీరు టార్గెట్ చేస్తారా? అలాగే బీజేపీలో లేరని కాంగ్రెస్ కానీ మిగతా వాళ్ళని టార్గెట్ చేస్తారా? ఎవరిష్టం వాళ్ళదండి. ఇది ప్రజాస్వామ్య దేశం కదా, సమాజం కదా. నాకు ఒక పార్టీ అంటే ఇష్టం, ఎస్ ఆబ్వియస్లీ. అలాగే ప్రశ్నిస్తాం అధికారంలో ఉన్న వాళ్ళని, ఎస్. దానికి కక్ష కట్టి ఎక్కడుంటారు? ఒక గ్యాంగి కూడా నా కోసం తిరిగిందని నాకు తెలిసింది, హిందూపూర్, కడప అక్కడంతా. సో లక్కీగా ఆ టైంలో నేను హైదరాబాద్లో ఉండటం, సో వాళ్ళకు దొరకపోవటం ఏదో జరిగింది మొత్తం. ఈ విషయాలన్నీ నాకు తెలుసు. నాకు ఎవరెవరు ఫోన్ చేసి బెదిరించిన విషయం కూడా నా దగ్గర అన్ని రికార్డు ఉన్నాయి. ఏదో ఒక రోజు అవన్నీ బయట పెడతాను, ఎవరు నన్ను బెదిరించారు, ఏం చేశారు అన్నది. సో ఎవరి పార్టీ, ఇన్ని పార్టీల్లో ఎవరిష్టం వాళ్ళది బాస్. ఒకరిని ఒకరు కక్ష సాధింపు చర్యలు, అరెస్టులు, మర్డర్లు, నో, ఇది కాదు. So thank you. Sankranti తర్వాత మళ్ళీ రెగ్యులర్గా ycp videos మీ దగ్గరికి తీసుకొస్తాను మిత్రులారా. Thank you so much.